రాహు–కేతువుల గాథ. ప్రాచీన కాలంలో సముద్ర మథనం, క్షీరసాగ మథనం అనే మహత్తరమైన సంఘటన జరిగింది. దానిని దేవతలు, దానవాలు కలిసి చేశారు. ఈ మథనంలో అమృతం ఉత్పన్నమైంది. ఈ అమృతం తాగితే ఎవరు తాగినా అమరులవుతారని నమ్మకం. దేవతలకు విష్ణుమూర్తి సహకారం ఉండేది. కాని దానవులు శక్తివంతులై పోతారేమోనని దేవతలు భయపడ్డారు. కాబట్టి విష్ణువు ఒక యుక్తి ఆలోచించాడు. మోహిని అవతారం. అమృతకలశం బయటపడగానే దానవులు తమవైపు లాక్కోవాలని ప్రయత్నించారు. అప్పుడు విష్ణువు ఒక అద్భుతమైన మోహిని అవతారం ఎత్తాడు. అప్సరసలా అలంకరించి, రూపవతిగా కనిపించిన మోహిని మాటల్లో, చిరునవ్వులోనే దానవుల మనసు దోచుకుంది. మోహిని, ఓ దానవులారా, అమృతాన్ని పంచడం నాకే అప్పగించండి. నేను న్యాయంగా పంచుతాను. దానవులు రూపమునకు మోహించి అమృత కలశాన్ని ఆమె చేతికి అప్పగించారు. అమృతపానం. మోహిని వంచనగా దేవతల వరుసలో అమృతాన్ని పంచడం ప్రారంభించింది. ఒక్కొక్క దేవతకు అమృతం అందుతోంది. కానీ దానవులకు మాత్రం ఒక్క చుక్క కూడా రాలేదు. అప్పుడే ఒక చతురమైన అసురుడు, స్వర్భానుడు, అనుమానం కలిగాడు. అతడు వెంటనే మాయతో తన రూపాన్ని మార్చుకొని దేవతల మధ్యలో కూర్చొన్నాడు. సూర్యచంద్రుల మధ్యలో కూర్చుని దేవుడిలా నటించాడు. మోహిని గుర్తించక అతనికి కూడా అమృతాన్ని అందించింది. అతను అమృతం మింగేశాడు. రహస్య బహిర్గతం. అయితే సూర్యుడు, చంద్రుడు ఈ మోసాన్ని గమనించారు. వెంటనే విష్ణువుకు చూపించారు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి స్వర్భానుని తలను వేరుచేశాడు. కాని అప్పటికి అమృతం అతని గొంతుక దాటిపోయింది. కాబట్టి అతడు చనిపోలేదు. తల వేరైపోయినా, శరీరం వేరైపోయినా రెండు భాగాలు సజీవంగానే మారాయి. తల భాగాన్ని రాహువు అని పిలిచారు. శరీరం భాగాన్ని కేతువు అని పిలిచారు. రాహు కేతువుల శాపం. విష్ణువు శాపంతో రాహు కేతువులకు సూర్యచంద్రుల మీద కోపం వచ్చింది. నన్ను గుర్తించి నా మాయను బహిర్గతం చేసినవారు వీరే అని రాహు కేతువులు నిర్ణయించుకున్నారు. ఆ దినం నుండి రాహు కేతువులు సూర్యచంద్రులను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా వీరు సూర్యచంద్రులను మింగేస్తే మనం గ్రహణం చూస్తాము. రాహు సూర్యగ్రహణానికి కారణం, కేతువు చంద్రగ్రహణానికి కారణం. జ్యోతిషశాస్త్రం ప్రకారం రాహు కేతువులు నవగ్రహాలలో లెక్కలోకి వస్తారు. వీరు భౌతిక గ్రహాలు కాకపోయినా ఛాయాగ్రహాలుగా పరిగణించబడతారు. ఒకరి తల మరొకరి శరీరం కావడంతో వీరికి ప్రత్యేకమైన శక్తి ఉంది. వీరి ప్రభావం మనుషుల జీవితాలలో ప్రత్యేకంగా ఉంటుంది అని జ్యోతిష్యులు చెబుతారు. రాహు కేతువుల దశలు వస్తే జీవితంలో అకస్మాత్తుగా మార్పులు సంభవిస్తాయని విశ్వాసం. ముగింపు సందేశం. రాహు, కేతువుల కథ మనకు ఒక ముఖ్యమైన బోధ చెబుతుంది. లోభం, మాయ, ద్రోహం ఎంతకాలం దాగినా బయటపడతాయి. దేవతల మీద కోపం పెట్టుకున్న రాహు, కేతువులు ఇప్పటికీ వారిని వదిలిపెట్టడం లేదు. అదే గ్రహణ రూపంలో మనం చూస్తున్నాం. అందుకే ఈ కథను విన్నవారు సత్యానికి వ్యతిరేకంగా వెళ్లకూడదని, మాయలో పడకూడదని గ్రహిస్తారు.